Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఇండియన్స్ని చాలా చీప్గా చూసేవాళ్ళు, నల్లజాతి వ్యక్తులుగా చూసేవాళ్ళు, మనిషిని మనిషిలా చూసేవాళ్ళు కాదు. అలా చూసినందుకు ఎందరో మహానుభావులు దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు విడిచారు, స్వాతంత్రం తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు మన ఇండియాలో హై క్యాస్ట్ వాళ్ళు లో క్యాస్ట్ వాళ్ళని చాలా చీప్గా చూస్తున్నారు. ఒకవేళ మీరు కూడా ఇండియన్స్ అయినటువంటి సాటి మనిషిని ఎక్కువ తక్కువ అన్నట్టు చూస్తే పెద్ద తేడా ఉంది మీకు బ్రిటిషర్స్కి. బహుశా మీ ఒంట్లో కూడా బ్రిటిషర్స్ డిఎన్ఏ పాకులాడుతూ ఉందేమో, అందుకే సాటి మనిషిని మనిషిలా చూడలేకపోతున్నారు. ఈ రకంగా చూస్తే మన దేశానికి స్వాతంత్రం ఎక్కడొచ్చింది, ఎప్పుడొచ్చింది? దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. కానీ ఇక్కడ సాటి మనిషిని మనిషిలా చూడాలంటే చాలా ఫార్మాలిటీస్ అడ్డొస్తాయి. కులం, మతం, ప్రాంతం, ఉన్నోడు లేనోడు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఆ క్యాస్ట్ వాళ్ళకి ఈ క్యాస్ట్ వాళ్ళంటే పడదు, ఈ క్యాస్ట్ వాళ్ళకి ఆ క్యాస్ట్ వాళ్ళంటే పడదు, ఈ రిలీజన్ వాళ్ళకి ఆ రిలీజన్ అంటే పడదు, ఆ రిలీజన్ వాళ్ళకి ఈ రిలీజన్ అంటే పడదు. పోనీ ఈ రూల్స్ రెస్ట్రిక్షన్స్ అన్నీ దాటి నెక్స్ట్ జనరేషన్కి కాస్త హోప్ ఇద్దామని ట్రై చేసిన నిజమైన దేశభక్తులను అందరినీ చంపేస్తున్నారు. ఇంకెక్కడుంది స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం? సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటా ఉంటాం, జరుగుతాయంటే. Happy independence day. Bharat మాతాకి జై. జై భీమ్, జై భారత్.